హలో అండి, Anitha's Cooking Styleకి స్వాగతం. ఈ వీడియో చివరి వరకు చూడండి. నా స్టైల్లో all in one masala ఎలా చేయాలో చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ మసాలా రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అప్పటికప్పుడు ఏ కర్రీ అయినా ఈజీగా చేసుకోవచ్చు. దేనికైనా అదిరిపోయే కాంబినేషన్ బంగాళదుంప మీల్మేకర్ మసాలా నా స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం.
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇదిగోండి బంగాళదుంపలు ముందుగా సాల్ట్ వేసి కుక్కర్లో పెట్టి ఉడికించానండి. తొక్క తీసేసి ఇలా చేత్తోనే ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసాం కదా, పక్కన పెట్టేద్దాం. మిల్ మేకర్ని గోరువెచ్చటి నీటిలో వేసానండి. ఇవి ఒక పది నిమిషాలు నానబెట్టాలి. ఇవి నానేలోపు మసాలా రెడీ చేసేద్దాం. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లము కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు త్రీ బై ఫోర్త్ ఎక్కువే వేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి రెండు యాలకులు, లవంగ మొగ్గలు ఐదు, దాల్చిన చెక్క చిన్నవి రెండు ముక్కలు, పలావ్ పువ్వు రెండు రెక్కలండి, గసగసాలు కొద్దిగా. ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అల్లము, ఉల్లిపాయలు అన్నీ ఒక్కొక్కటిగా వేసేద్దాం. ఉల్లిపాయలు కూడా ఇందులోనే వేసి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకున్నాం కదా, ఇలా రెడీ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు ఏ కూరల్లోకైనా పది నిమిషాల్లో మసాలా కర్రీస్ రెడీ చేసుకోవచ్చు. టైం సేవ్ అవుతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి వేరేగా, గరం మసాలా వేరేగా, ఇదంతా టైం వేస్ట్ కదా. ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. అప్పటికప్పుడు బయటికి వెళ్ళి వచ్చినా త్వరగా చేసుకోవచ్చండి. ఇప్పుడు meal maker చల్లారిపోయింది, వాటర్ పిండేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే అన్నంలో కలుపుకొని తినడానికి, చపాతీల్లో తినడానికి బాగుంటుంది. మీకు ఇష్టమైతే అలాగే చేసుకోండి. నేనైతే ముక్కలు కట్ చేసేసాను. ఇప్పుడు మూకుడు పెట్టుకున్నాను, అలాగే ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. నేను గరం మసాలా పేస్ట్ కూడా వేసేస్తున్నాను. టూ స్పూన్స్ వేసుకున్నానండి. ఈ మసాలాతోనే నేను రొయ్యల వేపుడు కూడా ముందు వీడియోలో చేశానండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేద్దాం. అలాగే మిల్ మేకర్ని కూడా వేసేద్దాం.
ఇప్పుడు తగినంత ఉప్పు వేసేస్తున్నానండి. మసాలా వేగనవసరం లేదు, వీటన్నిటితో కలిపి కూడా వేపేద్దాము. కారం వేసేద్దాం. ఇప్పుడు చాలా ఈజీ, పది నిమిషాల్లోనే మనకి రెడీ అయిపోతుంది వంట ఇలాగా మనకి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కలిపేసి పొయ్యి సిమ్లో పెట్టుకొని మూత పెట్టేద్దాము. ఫైవ్ మినిట్స్ ఇలాగే పెట్టుకొని వేపుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఫైవ్ మినిట్స్ చాలు, ఎక్కువ అవసరం లేదు. అప్పుడప్పుడు కలుపుకుంటూ మూత పెట్టేసి కలుపుకుంటూ తీసేస్తే అయిపోతుంది. చూసారా, నేను గరం మసాలా అయితే వేపలేదు, ఇలాగే కూరతో పాటు వేగుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనం కూర నీళ్ళు మునిగేటట్టు వాటర్ వేసేద్దాము. ఇప్పుడు ఇదంతా కలిపేసి హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఈ బంగాళదుంప మీల్మేకర్ మసాలా చపాతీకి కానీ, అన్నంలోకి కానీ, పూరీలోకి కానీ, పులిహోరలోకి కూడా బాగుంటుందండి. అలాగే బగారా రైస్కి చాలా బాగుంటుంది. All in one masala curry ఇది. ఇదిగోండి, ఇప్పుడు ఉడికింది కదా, ఈ టైంలో మనము సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉడికించుకుంటే సరిపోతుంది. మొత్తంగా పది నిమిషాల్లో మనకి కూర అయితే రెడీ అయిపోతుంది. చూసారా, బంగాళదుంప మీల్మేకర్ ఎంత పెద్ద ముక్కలుగా ఉన్నాయో, అందుకని కట్ చేసుకున్నాను. పిచ్చుకలు అరుస్తున్నాయండి. పిచ్చుకల అరుపులకి మనకి చాలా కూల్గా ఉంటుంది, మైండ్ అంత పీస్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి కూర మనకి ఈ టైంలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడుతుంది కదా. అంతేనండి, ఎంతో రుచికరంగా బంగాళదుంప మీల్మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.